దేశం నుండి మతోన్మాద బిజెపి పార్టీని తరిమికొట్టాలని ఎంసిపిఐయు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గాదెగోని రవి అన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలంటూ ఎంసిపిఐయు ఆధ్వర్యంలో పోచమ్మ మైదానం నుండి రైల్వే స్టేషన్ వరకు ప్రజా ప్రదర్శన ర్యాలీ చేపట్టారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తుందని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడైతే ఎంసిపిఐయు అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడ ప్రజలు భారీ మద్దతులో గెలిపించాలని, మతోన్మాద బీజేపీ పార్టీ అభ్యర్థులను ప్రజలు ఓడించాలని రవి పిలుపునిచ్చారు.
మరి పెద్దలు చాలా విషయాలు చెప్పేది ఉంది. ఇటువంటి ఒక ముప్పై మూడు నాలుగు మిల్లు ఉన్నాయి. వాటి ద్వారానే ప్రభుత్వం సొసైటీల ద్వారా రైతులకు ఇప్పుడు కొన్ని ఎరువుల మరి ఢిల్లీలో చేసినటువంటి రైతు సంఘాలు ఎంతో మంది తుపాకీ ఉన్నా మరి ప్రభుత్వం దిగిరాకపోవడం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతుల నడ్డి విరిచే విధంగా కాకుండా.
ప్రారంభించిన రాయించడానికి మనం ఢిల్లీలో జరిగే ధర్నా.
అంటే దేశంలో ఇప్పటికీ గత పది సంవత్సరాల కాలంలో దాదాపు ఆరున్నర లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఇవాళ ఒక నెల రోజుల్లో మీరు పేపర్ తీసి చూడండి, కనీసం పది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వార్తలు మనకు కనబడతా ఉన్నాయి. అంటే రా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతున్నాయి ఈ దేశంలో. ఎవరు కారణం? ఎందుకు కారణం? ఎందుకని రైతులకు గిట్టుబాటు ధర దొరుకుతలేదు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు ఎవరి లాభాలు కాపాడుతున్నాయి? ఎవరి లాభాలు కాపాడడం కోసం మినిమం సపోర్టింగ్ ప్రైస్ తీసుకురావడం లేదు ప్రభుత్వాలు అనేది మనం మనం ఆలోచించాల్సిన విషయం. వ్యాపారస్తులకు లాభం చేకూర్చడం కోసం అంతే కనీస మద్దతు ధర నిర్ణయిస్తే రైతులకు ఏదైతే పంట పండిస్తున్నారో వాళ్ళ కనీస కుటుంబ ఖర్చులు సరిపోయేటటువంటి అప్పులు తీర్చుకోవడానికన్నా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లల్ని చదివించుకోవాలా, అనారోగ్యాలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఇవాళ ఒక మధ్య అటెండర్ అంటే చిన్న ఉద్యోగి చేసేటటువంటి అతనికి సంవత్సరానికి ఎంత మిగులుతుందో ఒక రైతు, ఒక ఐదు ఎకరాల రైతు కూడా ఆ మాత్రం కూడా ఇవాళ మిగలడం లేదు అంటే మరి పరిస్థితి ఏంటో మనందరం కూడా అర్థం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ పంజాబ్లో రైతులు ఒక పదహారు నెలలు పదిహేను నెలలు పోరాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వచ్చేసి నేను మద్దతు ధర ఇవ్వాలనుకో చట్టం చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ మేము చేస్తాము, వచ్చి మార్కెట్లో కొనుగోలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఏమీ కేంద్ర ప్రభుత్వం చేయకపోవడం వల్ల మళ్ళీ పంజాబ్ రైతులు ఇవాళ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు.
ఒక రైతు కాల్పుల్లో చనిపోవడం జరిగింది. శాంతియుతంగా చేస్తున్నటువంటి రైతుల యొక్క ఉద్యమాన్ని అణచడానికి రకరకాలైనటువంటి ఒక పద్ధతులు వాళ్ళు ప్రయోగం చేస్తున్నారు. మన పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేటటువంటి వాళ్ళు ఉపయోగిస్తున్నారు. బుల్లెట్ రబ్బర్ బుల్లెట్స్ ప్రయోగిస్తున్నారు. చాలా అంటే రోడ్లు మొత్తం బ్యారికేడ్లంతా మార్పేసి రోడ్ల మీద ఒక ములలు ఇవాళ తీసుకొచ్చి రైతుల ట్రాక్టర్స్ ముందుకు పోకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా కూడా చేసే బదులు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు రైతుల సమస్యలు అర్థం చేసుకోండి. తెల్లారు లేసి మీరు టిఫిన్ చేయాలన్నా, మధ్యాహ్నం భోజనం చేయాలన్నా రైతు కష్టపడాల్సిందే. రైతు కష్టపడకపోతే ఎవరి కడుపులోకి నోట్లోకి అన్నం పోదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు బతకాలంటే ఆహారం కావాలి. ఆహారం కావాలంటే రైతు ఉండాలి. రైతు కనుక హాలిడే ప్రకటిస్తే దేశంలో కరువు వస్తుంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు ఆలోచించి తప్పనిసరి ఒక ఆలోచన, ఒక సరి అయినటువంటి ఆలోచన, దేశాన్ని రక్షించుకోవాలంటే, భవిష్యత్తును రక్షించుకోవాలంటే రైతుల్ని మనం కాపాడుకోవాలా. రైతుల్ని కాపాడుకోవాలంటే కనీస మద్దతు ధర కంపల్సరీ ఇవ్వాలా. మార్కెట్ ఇంటర్వెన్షన్ కేంద్రం చేయకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎక్కడికక్కడ మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి మార్కెట్లోకి వచ్చి ఈ ధరకు మేము కొంటామని చెప్పేసి చెప్తే కొంతైనా రైతుకు రక్షణ దొరుకుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.